తిరుపతి జిల్లా నాయుడుపేటలోని ఫ్లైఓవర్ క్రింద ఓ మృతదేహం లభ్యమైంది. మృతుడు సత్యవేడు పోస్ట్ మదనపాలెం గ్రామానికి చెందిన నిడిగంటి చంద్రశేఖర్ గా తెలుస్తోంది. మృతుడు శ్రీ సిటీలోని సెక్యూరిటీ గార్డ్ గా పనిచేస్తున్నట్లు సమాచారం. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు చంద్రశేఖర్ మృతదేహాన్ని పరిశీలించారు. అనంతరం పోస్టుమార్టంకు నాయుడుపేట ప్రభుత్వాసుపత్రికి తరలించారు. తిరుపతి జిల్లా నాయుడుపేటలోని ఫ్లైఓవర్ క్రింద ఓ మృతదేహం లభ్యమైంది. మృతుడు సత్యవేడు పోస్ట్ మదనపాలెం గ్రామానికి చెందిన నిడిగంటి చంద్రశేఖర్ గా తెలుస్తోంది. మృతుడు శ్రీ సిటీలోని సెక్యూరిటీ గార్డ్ గా పనిచేస్తున్నట్లు సమాచారం. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు చంద్రశేఖర్ మృతదేహాన్ని పరిశీలించారు. అనంతరం పోస్టుమార్టంకు నాయుడుపేట ప్రభుత్వాసుపత్రికి తరలించారు.
సరే సార్. టైర్.